శ్రీ వేదవ్యాస భగవాను రచించిన శ్రీ పద్మపురాణము యొక్క ఉత్తరఖండమునందలి శ్రీమద్భాగవత మహాత్మ్యమునందు 6వ అధ్యాయము సప్తాహ యజ్ఞ విధానము. సనక సనందాదులు వచింపసాగిరి. narada maharshi, ఇప్పుడు మేము సప్తాహ శ్రవణ విధానమును గూర్చి మీకు వివరించదము. ఈ విధానమును ఆచరించుటకు తరచుగా జనుల సహకారము ధన వ్యయముతో మాత్రమే సాధ్యమగును. ముందుగా ఒక జ్యోతిష్యుని ఆహ్వానించి మంచి ముహూర్తమును గూర్చి అడిగి నిశ్చయించవలయను. వివాహమునకై ధనమును సమకూర్చుకొనినట్లు దీని కొరకు కూడా తగినంత ధనమును ప్రయత్నపూర్వకముగా సిద్ధపరచుకొనవలయను. భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, ఆషాఢము, శ్రావణము ఈ 6 మాసములలో ఏదో ఒక మాసమునందు bhagavata కథ ఆరంభించవలయను. ఈ 6 నెలల కాలము శ్రోతలకు మోక్షదాయకమగును. దేవర్షి, ఈ మాసములలో కూడా భద్ర వ్యతీపాతాది చెడు యోగములను పూర్తిగా త్యజింపవలయను. ఉత్సాహవంతులకు వారిని ఎంపిక చేసుకుని తమకు సహాయకులుగా ఏర్పరచుకొనవలయను. ఇక్కడ కథ జరగబోచున్నది కావున తమరు సకుటుంబ సపరివారి సమేతంగా విచ్చేయగలరు అని ఒక సమాచారమును దేశ దేశాంతరములకు పంపించుటకు తగు రీతిగా ప్రయత్నించవలెను. స్త్రీలు, శూద్రులు మున్నగు వారు భగవత్ కథయందు నామ సంకీర్తనయందు పాల్గొనుటకు దూరమై ఉన్నారు. కావున వారందరికీ కూడా దీనిని తెలియజేయుటకు తగిన ఏర్పాట్లు చేయవలెను. దేశ దేశములయందు విరక్తులైన vishnu భక్తులు అత్యంత ఉత్సాహముతో హరికీర్తనలో పాల్గొనగోరువారు ఎందరో ఉందురు. కనుక వారందరికీ ఆహ్వాన పత్రములను తప్పనిసరిగా పంపవలయను. ఆహ్వాన పత్రికను వ్రాయు పద్ధతి కూడా ఈ విధంగా వ్రాయవలనని పేర్కొనబడినది. మహానుభావులారా, ఇక్కడ 7 దినముల వరకు సత్పురుషుల సమాగమము జరుగును. ఇది దుర్లభమైనది, అందరకును సులభముగా లభించునది కాదు. ఇంతే కాదు, అపూర్వమైన అమృతమయమగు శ్రీమద్భాగవత కథా మహోత్సవము జరుగును. తమరు భగవదానందరసమును గ్రోలుటలో గొప్ప రసజ్ఞులు. కావున శ్రీ భాగవతామృతమును పానము చేయుటకుగాను మా యందు దయదలంచి మిగుల ప్రేమతో శీఘ్రముగా తరలి రాగలరు. ఎచ్చటకు వచ్చుటకు అవకాశము లేని ఎడల ఏదో ఒక విధముగా వీలు కలగజేసుకుని కనీసము ఒక దినమునకైనను తప్పక దయచేయగలరు. ఏలయనా ఈ సందర్భంగా ఇచ్చట గడిపే ఒక్కొక్క క్షణము తిరిగిరాని మరువలేని అత్యంతము దుర్లభమైనదని గమనించగలరు. ఈ విధముగా వినయపూర్వకముగా వారిని ఆహ్వానించుట ముఖ్య కర్తవ్యమని భావించవలెను. వచ్చిన వారి యోగ్యతలకు అనుగుణముగా వసతిని ఏర్పాటు చేయవలయను. కథాశ్రవణమునకు ఏదేని పుణ్యక్షేత్రమునందు గాని, వనమునందు గాని, గృహమునందు గాని ఏర్పాటు చేయుట సముచితముగా ఉండును. కథా కార్యక్రమమునకు కావలసిన స్థలము ఉండవలయను. కనుక ఒక విశాలమైన మైదానమును ఎంపిక చేయుట మంచిది. ముందుగా నేలను శుభ్రము చేయవలెను. చక్కగా ఊడ్చి అలికి రంగురంగుల ముగ్గులు పెట్టి అలంకరించవలయను. ఇంటిలో గల సామాగ్రినంతయు తీసి ఒక మూలన ఉంచవలయను. 5 దినములు ముందు నుండియే పరచుటకు సరిపోయేడు వస్త్రములను ప్రోగు చేయవలయను. అరటి స్తంభముల చేత అలంకరించబడిన ఒక ఎత్తైన మండపమును నిర్మించవలయను. ఆ మండపమునకు 4 వైపులా పండ్లచే, పుష్పములచే, పత్రములచే, చాందినీలచే అందముగా అలంకరించవలయను. నలువైపులా ధ్వజములను పాతి వివిధములగు సామాగ్రితో అలంకరించవలయను. ఆ మండపమునందు కొంచెం ఎత్తులో అంచెలంచెలుగా 7 విశాలమైన అరలను కల్పించి ఉన్నతాసనములను ఏర్పరచవలెను. వాటిలో వైరాగ్యవంతులకు బ్రాహ్మణోత్తములను ఒక్కొక్కరిని ఆహ్వానించి కూర్చోండనీయవలెను. అక్కడ వారికి తగినట్లుగా చక్కని ఆసనములను ముందే సిద్ధము చేయవలయను. ఆ తర్వాత వక్త కొరకు కూడా ఒక దివ్యమైన ఉన్నతాసనమును ఏర్పాటు చేయవలయను. వక్త యొక్క ముఖము ఉత్తర దిశ వైపు ఉండవలయను. శ్రోతలందరూ తూర్పు ముఖముగా కూర్చుండవలయను. ఒకవేళ వక్త తూర్పు ముఖముగా ఉండినచో శ్రోతలు ఉత్తరాభిముఖులై ఉండవలయను. అట్లు కాని యెడల వక్త మరియు శ్రోత పూర్వాభిముఖులై ఎదురెదురుగా కూర్చుండవలయను. శ్రోతల కొరకు దేశకాలాదులను ఎరిగిన కోవిదులు ఇటువంటి నియమములను తెలిపిరి. వేదశాస్త్రములను స్పష్టంగా వ్యాఖ్యానించి చెప్పుటకు వక్త సమర్థుడై ఉండవలయను. వివిధములగు దృష్టాంతములను ఎప్పటికప్పుడు సరిపోల్చి చెప్పుటకు కుశలుడై ఉండవలయను. వివేకవంతుడై మిగుల నిస్పృహుడై ఉండవలయను. వైరాగ్యవంతుడై vishnu కలిగినట్టి బ్రాహ్మణుని వక్తగా ఎంచుకొనవలయను. పండితులై ఉండి కూడా అనేక dharma సందేహముల భ్రమకు లోనుగు వారిని, స్త్రీలయందు ఆసక్తి గలవారిని, పాషండ మతమును ప్రచారం చేయువారిని bhagavata శాస్త్రమును ప్రవచించుటకు నియోగించకూడదు.
వక్తకు సహకరించుటకుగాను అతని పక్కన వక్తకు ధీటైన మరొక విద్వాంసుని నియమించవలయను. అతడు కూడా సంశయములను నివారించుటకు తగు సమర్థుడై ఉండవలయను. శ్రోతలకు చక్కగా తెలియచెప్పుటలో మంచి నేర్పరి అయి ఉండవలయను. కథను ప్రారంభించుటకు ఒక దినము ముందుగానే దీక్షను స్వీకరించుటకై క్షౌరమును చేయించుకొనవలయను. సూర్యోదయమునకు పూర్వమే కాలకృత్యములు తీర్చుకుని చక్కగా స్నానము చేయవలయను. ప్రతిదినము సంధ్యాది నిత్య కర్మలను సంక్షిప్తముగా ముగించవలయను. ఆ తర్వాత పితృదేవతలకు తర్పణము వదిలి పూర్వపాపముల శుద్ధి కొరకై ప్రాయశ్చిత్తమును చేసుకొనవలయను. తదనంతరము ఒక మండలమును సిద్ధపరిచి అందు శ్రీహరిని స్థాపించవలయను. పిమ్మట శ్రీకృష్ణ భగవానుని ఉద్దేశించిన మూలమంత్రముతో యథాక్రమముగా షోడశోపచార విధానముగా పూజించవలయను. ప్రదక్షిణ నమస్కారములను నొర్చి పూజాంతమునందు స్వామిని ఈ విధముగా స్తుతించవలయను. కరుణానిధి, నేను సంసార సాగరములో నిండుగా మునిగి ఉన్నాను. మిక్కిలి దీనుడను. కర్మల యొక్క మోహమనడి మొసలి నన్ను పట్టుకునినది. కనుక మీరు ఈ సంసార జలధి నుండి నన్ను ఉద్ధరింపుడు అని ప్రార్థించవలెను. తదనంతరము ధూప దీపములు మొదలగు సామాగ్రి చేత శ్రీమద్భాగవతమును కూడా అత్యంత ఉత్సాహముతో మిగుల భక్తి ప్రపత్తులతో విధి విధానముగా పూజించవలెను. తదుపరి గ్రంథమునకు ముందు కొబ్బరికాయను సమర్పించి నమస్కరించవలెను. పిమ్మట ప్రసన్న చిత్తముతో ముఖ్య విధిగా భావించి ఇట్లు స్తుతించవలెను. శ్రీమద్భాగవత రూపమున శ్రీకృష్ణ పరమాత్మవైన నీవే ప్రత్యక్షముగా విరాజిల్లుచుందువు. కావున ప్రభు, నేను ఈ భవసాగరము నుండి ముక్తిని పొందుటికై నీ శరణజొచ్చితిని. కేశవా, నేను నీ దాసుడను. ఏ విధమైన విఘ్నములు గాని బాధలు గాని కలగకుండా నీవు నా ఈ కోరికను పూర్తిగా ఫలవంతము చెయ్యము. ఈ విధమైన దీన వచనములతో ప్రార్థించిన పిమ్మట వక్తను పూజించవలయను. అతనిని అందమైన మేలిమి వస్త్రములచే, ఆభరణములచే, పూల మాలలచే అలంకరింపవలెను. ఆ తర్వాత ఆయనను ఇట్లు ప్రార్థించవలయను. ప్రభు, మీరు సాక్షాత్తు శ్రీ శుకస్వరూపులు, ఉపదేశించుటలో మిగులు నేర్పరులు, సమస్త శాస్త్ర పారంగతులు. దయతో ఈ కథను వివరణాత్మకంగా వినిపించి నాలోని అజ్ఞానమును నశింపచేయము. తదుపరి తమ క్షేమమును కోరుకొనుచు ప్రసన్న చిత్తముతో ఆయన ఎదుట దీక్షను స్వీకరించవలెను. 7 దినముల వరకు శక్తి కొలది దీక్షా నియమములను పాటించవలయను. కథా కార్యక్రమమునందు ఎటువంటి ఆటంకములు అడ్డు రాకుండుటకై అదనముగా 5 బ్రాహ్మణులను ఎంపిక చేసుకొనవలయను. వారు ద్వాదశాక్షర మంత్రము ద్వారా భగవన్నామమును జపించెదరు. తదుపరి బ్రాహ్మణులకు, ఇతర vishnu భక్తులకు, సంకీర్తన చేయువారికి నమస్కరించి వారిని పూజించవలెను. పిదప వారందరి అనుజ్ఞను పొంది యజమానియగు తాను తన ఆసనమునందు కూర్చుండవలయను. లౌకిక వ్యవహారము, సంపద, ధనము, గృహము, పుత్రులు మున్నగు వాటిని గూర్చిన చింతనను వదిలిపెట్టవలయను. నిర్మలమైన బుద్ధిని వహించి కథయందు మాత్రమే తన చిత్తమును చక్కగా నిలిపి శ్రవణము చేయవలయను. ఈ విధముగా కథను వినిన వారికి ఉత్తమ ఫలము లభించును. బుద్ధిమంతుడుకు కథావాచకుడు సూర్యోదయము నుండి కథ ప్రారంభించవలయను. 3.5 జాముల వరకు మధ్యమ స్వరముతో చక్కగా కథను చెప్పవలయను. మధ్యాహ్న కాలమునందు 2 ఘడియల కాలము కథను నిలిపివేయవలయను. ఆ సమయమునందు కథా ప్రసంగమునకు అనుగుణముగా భక్తులు భగవంతుని గుణగణములను కీర్తించవలయను. వ్యర్థ ప్రసంగములు చేయకూడదు. కథా సమయమునందు మలమూత్రముల ఒత్తిడిని వశమునందు ఉంచుకున్నట్టుకు అల్పాహారమును తీసుకొనవలయను. అది ఎంతయో సుఖమును కలిగించును. కావున శ్రోతలందరూ ఒక పూట మాత్రమే హవిష్యాన్నమును భుజించవలయను. శక్తి ఉన్న యెడల 7 దినములు వరుసగా నిరాహారులై కథను వినవలెను. లేదా నెయ్యి లేక పాలు మాత్రమే తాగి సుఖముగా కథను వినవలెను. లేదా ఫలాహారమును గాని ఒకే పూట భోజనమును గాని చేయుట ఉచితముగా ఉండును. ఎవరికి ఎటువంటి నియమము సుఖసాధ్యమగునో వారు అట్టి ఏదో ఒక నియమమును కథాశ్రవణమునకే స్వీకరించుట ఉత్తమముగా ఉండును. మేము మాత్రము ఉపవాసమునకు బదులుగా భోజనము చేయుటయే శ్రేష్టమని తలంతుము. ఇది కథను చక్కగా హాయిగా వినుటకు తోడ్పడగలదు. ఉపవాసము వలన కథాశ్రవణమునకు ఇబ్బంది కలిగినచో ఉపవాసము ఉండవనవసరము లేదు. narada maharshi, సప్తాహ దీక్షను వహించడి వారులు ఆచరించవలసిన నియమములను గూర్చి వినుము. vishnuవునందు భక్తి లేని వారలు ఈ కథలు వినుటకు యోగ్యులు కారు. నియమానుసారముగా కథను వినువారు బ్రహ్మచర్యమును పాటించవలెను. నేల మీద నిద్రించవలెను. పత్రావళి అనగా విస్తరి లేదా అరటి ఆకునందు భుజించవలెను. ప్రతిదినము కథ సమాప్తమైన తర్వాతనే భోజనము చేయవలెను. పప్పు ధాన్యములు, తేనె, తైలము, అపథ్యముగు అన్నము, భావదూషితమైనట్టి పాచిపోయినట్టి ఆహార పదార్థములు వీటన్నింటినీ పూర్తిగా వదిలిపెట్టవలయను. కామ, క్రోధ, మద, మాన మాత్సర్యములను, లోభమును, దంభమును, మోహమును, ద్వేషమును తమ దరి చేరనీయకూడదు. వేదములను, భగవద్భక్తులను, బ్రాహ్మణులను, గురువును, గోసేవకులను, స్త్రీలను, రాజును, మహాపురుషులను నిందించకూడదు.
దీక్షతో కథను వినువాడు రజస్వల అయిన స్త్రీతో, కడజాతి వానితో, మ్లేచ్ఛునితో, పతితునితో, జందెములేని ద్విజునితో, బ్రాహ్మణ ద్వేషితో, వేదములను అంగీకరించని వానితో మాటలాడకూడదు. ఎల్లప్పుడూ సత్యమును శౌచమును పాటించవలయను. దయ, మౌనము, సరళత్వము, వినయము, ఉదారత్వముతో వ్యవహరించవలయను. ధనహీనుడు, క్షయరోగి, వ్యాధిగ్రస్తుడు, భాగ్యహీనుడు, పాపాత్ముడు, సంతానహీనుడు, ముముక్షువు వీరందరూ కూడా ఈ కథను తప్పక వినవలయను. ఆ సమయమునందు రజస్వల ఆగిపోయిన స్త్రీలు, ఒక ప్రసవమైన పిమ్మట తిరిగి ప్రసవము కానట్టి మహిళలు, గొడ్రాండ్లు, తమకు కలిగిన సంతానము నిలువకుండా మృతి చెందిన తల్లులు, గర్భస్రావమగుచున్న వనితలు వీరందరూ ప్రయత్నపూర్వకముగా కథాస్థలమునకు చేరుకుని శ్రద్ధగా కథ వినవలయను. ఇంతవరకు చెప్పిన వారందరూ విధి విధానముగా కథను వినిన ఎడల అక్షయమైన ఫలమును పొందగలిగెదరు. ఇంతటి అత్యుత్తమమైన దివ్యమైన ఈ కథ కోటి యజ్ఞముల ఫలమును ప్రసాదించును. ఈ విధముగా వ్రత విధానమును చక్కగా పాటించవలెను. అటు పిమ్మట ఉద్యాపనము చేయవలెను. దీని ద్వారా విశేష ఫలమును కోరుకుని వారలు జన్మాష్టమి వ్రతమునకు సమానముగా ఈ కథావ్రతము యొక్క ఉద్యాపనమును పూర్తి చేయవలెను. నిష్కామ్య భావముతో bhagavata కథను వినువారికి ప్రత్యేకముగా ఉద్యాపనము చేయవలసిన పని లేదు. వారు కోరికలు లేని అచ్చమైన భగవద్భక్తుల గుడి చేత వారలు శ్రద్ధగా కథను వినుట వలననే పవిత్రులయ్యెదరు. ఈ విధముగా 7 దినముల యజ్ఞము సమాప్తమగును. అంతటా శ్రోతలందరూ మిక్కిలి భక్తితో గ్రంథమును వ్యాసరూపుడగు వక్తను చక్కగా పూజింపవలయను. అప్పుడు పౌరాణికుడు శ్రోతలందరకు ప్రసాదమును, తులసిని, ప్రసాదపూర్వకమైన మాలలను ఇచ్చును. అనంతరము అందరూ కలిసి సామూహికముగా మృదంగములను, తాళములను వాయించుచు మనోహరములైన స్వరములతో మధురములైన కీర్తనలు పాడవలయను. భగవన్నామ సంకీర్తనము చేయవలయను. మధ్య మధ్యన జయ జయ ఘోషలు, నమస్కార శబ్దములు, శంఖధ్వనులు చేయుచుండవలయను. బ్రాహ్మణులకు, యాచకులకు ధనము ఇయ్యవలెను, అన్నము పెట్టవలెను. ప్రధాన శ్రోత వైరాగ్యవంతుడైనచో శాంతి కర్మ నిమిత్తముగా మరుసటి దినమున గీతాపారాయణము చేయవలెను. ఒకవేళ గృహస్థుడైన ఎడల హవనము చేయవలెను. ఆ హోమ కార్యక్రమమును విధి విధానముగా నిర్వహించవలెను. దశమ స్కందమునందరి ఒక్కొక్క శ్లోకమును పఠించి స్వాహాకారముతో ఆహుతినీయవలెను. ఇందుకొరకు పాయసము, తేనె, నెయ్యి, నువ్వులు, అన్నము మున్నగు ద్రవ్యములను ఆహుతిగా సమర్పించవలెను. లేదా తత్వతః ఈ మహాపురాణము గాయత్రీ స్వరూపమే అయినందున ఏకాగ్ర చిత్తముతో గాయత్రీ మంత్రము ద్వారా హోమము చేయవలెను. హోమము చేయుటకు శక్తి లేని ఎడల దాని ఫలితమును పొందుటకు గాను హవన సామాగ్రిని బ్రాహ్మణులకు దానము ఇయ్యవలెను. అనేక విధములకు దోషములను నివారించుటకు గాను విధి నిర్వహణలో ఏర్పడిన హెచ్చు తగ్గుల వలన కలిగిన చిన్న పెద్ద దోషములను నివారించుటకు గాను vishnu సహస్రనామ స్తోత్రమును పఠించవలయను. తద్వారా సమస్త కర్మలు ఫలవంతములగును. ఎందుకనగా అంతకంటే అధికమైన శ్రేష్టమైన కర్మ మరేదియునూ లేదు. తదనంతరము 12 మంది బ్రాహ్మణులను పాయసము, తేనె మొదలుగా గల మిక్కిలి ఉత్తమమైన పదార్థముచే భుజింపచేయవలయను. వ్రతము యొక్క పూర్ణత్వము సిద్ధించుటకై బంగారమును, ఆవులను దానము ఇయ్యవలెను. సామర్థ్యమున్న ఎడల 3 తులముల బంగారముతో సింహాసనము చేయించవలయను. దాని యందు చూడముచ్చటగులిపే అందమైన అక్షరములతో వ్రాయబడిన శ్రీమద్భాగవత గ్రంథమును ఉంచవలయను. తదుపరి ఆవాహనాది వివిధములైన ఉపచారములతో దానిని పూజించవలయను. పిదప జితేంద్రుడైన ఆచార్యునకు గంధ పుష్పాదులచే పూజించి వస్త్రములను ఆభరణములను సమర్పించవలయను. ఆయనకు దక్షిణతో పాటుగా బంగారు సింహాసనముతో యుక్తమైన శ్రీమద్భాగవత లిఖిత గ్రంథమును సమర్పించవలయను. ఇట్టి విధానమును అనుసరించి కార్యమును నెరపట వలన బుద్ధిమంతుడు దాత కర్త సమస్త పాపముల నుండి దూరమై జనన మరణ రూపముగు సంసార బంధము నుండి విముక్తుడగును. ఈ రీతిగా సరియగు చక్కని పద్ధతితో మిగుల శ్రద్ధాభక్తులతో ఈ సప్తాహ యజ్ఞమును నిర్వహించవలయను. అందువలన మంగళకరమైన శ్రీమద్భాగవత పురాణము అభీష్ట ఫలములను ప్రసాదించును. ధర్మార్థ కామ మోక్షములను నాలుగింటిని పొందుటకు ఇది ముఖ్యమైన సాధనమగును. ఇందులో రవంత కూడా సందేహము లేదు. సనత్కుమారులు పలికిరి, narada maharshi, ఈ విధముగా మేము సప్తాహ శ్రవణ విధానమును పూర్తిగా మీకు వివరించితిమి. ఇంకనూ మీరేమైనా వినగోరుచున్నారా? శ్రీమద్భాగవతము వలన భోగమోక్షములు రెండును కరతలామలకమగును. సూతుడు వచించెను. ఈ విధముగా చెప్పిన మహాత్ములకు సనత్కుమారులు ఆ తర్వాత వరుసగా 7 దినములు విధి విధానముగా bhagavata కథా ప్రవచనము చేసిరి. ఇది సమస్త పాపములను నశింపచేయును, పుణ్యమును వర్ధిల్లచేయును, భోగమోక్షములను ప్రసాదించును. సమస్త ప్రాణులు శ్రోతలై నియమపూర్వకముగా 7 దినములు శ్రవణము చేసిరి. అటు పిమ్మట వారు విధి విధానముగా భగవంతుడుకు పురుషోత్తముని స్తుతించిరి. సప్తాహము యొక్క ముగింపునందు జ్ఞానమునకు, వైరాగ్యమునకు, భక్తికి అధికమైన పుష్టి లభించెను.
వారు ముగ్గురు ఒక్కసారిగా చక్కని యువావస్థను పొందిరి. అప్పుడు వారు సమస్త జీవుల చిత్తములను తమ వైపునకు ఆకర్షింపసాగిరి. తన మనోరథము ఈడేరుడిచే కృతకృత్యుడినైతినని narada మిక్కిలి ప్రసన్నుడయ్యను. ఆయన శరీరమంతయును పులకాంకితమగుచుండగా పరమానంద భరితుడాయను. ఈ విధముగా కథను చక్కగా చెవియొగ్గి వినిన భగవంతునకు ప్రియుడైన narada maharshi అంజలి ఘటించి ప్రేమపూరిత గద్గద స్వరముతో సనకాదులను ఉద్దేశించి ఇట్లు పలకసాగెను. narada వచించెను, నేను ధన్యుడను, మీరు కరుణాంతరంగులై నన్ను అనుగ్రహించితిరి. నేడు నాకు సమస్త పాపములను హరించి వేయునట్టి శ్రీహరి భగవానుని దర్శనము కలిగెను. తపోధనులారా, శ్రీమద్భాగవతమును వినుటియే ధర్మములన్నింటిలోకెల్లా శ్రేష్టమైనదని తలంచెదను. ఏలయనా దానిని శ్రవణము చేసినంతలోనే వైకుంఠ విహార్యకు శ్రీకృష్ణ దర్శనము లభించును. సూతుడు పలికెను, శౌనక, వైష్ణవ శ్రేష్ఠుడు narada maharshi ఈ విధముగా చెప్పుచుండగనే అక్కడక్కడా సంచరించుచు యోగేశ్వరులైన శుకదేవులు అచటికి వచ్చెను. అప్పుడే కథ సమాప్తమయ్యను. అంతలోనే వ్యాస maharshi కుమారుడగు శ్రీ శుకదేవుడు అచటికి విచ్చేసెను. ఆయన 16 ఏండ్ల ప్రాయము కలిగి ఉండెను. ఆత్మలాభ పరిపూర్ణుడు, జ్ఞానరూపమైన మహాసముద్రమును వర్ధిల్లజేసిది చంద్రుని వంటి వాడు. అట్టి శ్రీ శుకుడు ప్రేమతో మెల్లమెల్లగా శ్రీ భాగవతమును పఠించుచు అచ్చటికి చేరుకొనెను. శ్రీ శుకయోగేంద్రుడు పరమ తేజ సంపన్నుడై విరాజిల్లుచుండెను. ఆ మహాత్ముని దర్శించినంతోనే సభాసదులందరూ ఒక్క ఉదుటున లేచి నిలుచుండిరి. ఆయనను వారందరూ కలిసి ఒక ఉన్నతాసనమున అలంకరింపచేసిరి. పిమ్మట దేవర్షి narada ఆయనను ప్రేమాదరములతో పూజించెను. తరువాత ఆయన సుఖాసీనుడై, మీరందరూ నిర్మలమైన నా మాటలను వినుడు అని పలికెను. శ్రీ శుకయోగేంద్రులు ఇట్లు వచించెను, రసజ్ఞులు భావుకులు అయిన మహాజనులారా, వేదములనడి కల్పవృక్షమునకు పండిరాలిన పండు శ్రీమద్భాగవతము. శ్రీ శుకదేవుల రూపముగు చిలకముక్కు కొట్టుడిచే అది అమృతరసముతో నిండి ఉన్నది. అందులో ఉన్నదంతా రసమే రసము, ఇక వేరేదీనూ లేదు. అంతటి అమృత ఫలము కేవలము భూలోకమునందే సులభముగా లభించును. శరీరమునందు చైతన్యమున్నంత వరకు ఈ భాగవతామృతమును మాటి మాటికి తనివిదేరా జుర్రుకునుచూ త్రాగుడు. శ్రీమద్భాగవత మహాపురాణమును veda vyasa మహామునీంద్రుడు రచించెను. అందులో నిష్కపటములు నిష్కామ్యములు అయిన పరమధర్మములు నిరూపించబడినవి. అయితే అందులో సాంసారికమైన చర్చలు మృగ్యములు. శుద్ధాంతఃకరణులైన సత్పురుషులు మాత్రమే తెలియగలిగిన శుభప్రదమగు వాస్తవికమైన వస్తువు వర్ణించబడినది. ఇది త్రివిధ తాపములను నశింపచేయును. దీనిని ఆశ్రయించిన మీదట ఇతర శాస్త్రములతో సాధనములతో పని ఏమీ లేదు. పుణ్యాత్ములైన పురుషులు దీనిని శ్రవణము చేయగోరునప్పుడు వెంటనే ఆ పరమేశ్వరుడు వారి హృదయములలో చిరస్థాయిగా నెలకొనను. శ్రీమద్భాగవతము పురాణములలో తలమానికము వంటిది. ఇది vishnu భక్తులకు గొప్ప ధనము. ఇందులో పరమహంసలకు పొందదగిన విశుద్ధమైన జ్ఞానము వర్ణించబడినది. జ్ఞాన వైరాగ్యములతో పాటుగా భక్తితో కూడిన నివృత్తి మార్గము ప్రకటించబడినది. భక్తి పూర్వకముగా దీనిని వినుటియందు, పఠించుటియందు, మననము చేయుటియందు తత్పరుడైన మానవుడు ముక్తుడగును. ఎంతటి గొప్ప భక్తి రసామృతము స్వర్గలోకమునందు గాని, సత్యలోకమునందు గాని, కైలాసమునందు గాని, వైకుంఠమునందు గాని లభించదు. కావున భాగ్యవంతులైన శ్రోతలారా, మీరు దీనిని బాగుగా పానము చేయుడు. దీనిని ఎప్పుడూ వదలవద్దు, వదలవద్దు. సూతముని వచించెను. శ్రీ శుకదేవులు ఈ విధముగా చెప్పుచుండగానే ఆ సభామధ్యమునందు ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, ఉద్ధవుడు, అర్జునుడు మొదలగు పార్షదులతో కూడి స్వయముగా శ్రీహరియే ప్రత్యక్షమయ్యను. అచట దేవర్షి narada భగవంతుడుకు శ్రీహరిని ఆయన భక్తులందరినీ యథోచితముగా పూజించెను. భగవంతుడగు శ్రీహరిని ప్రసన్నునిగా చూచి దేవర్షి narada ఆయననొక విశాలమైన సింహాసనం మీద కూర్చుండింపజేశాను. అచటి వారందరికందరూ ఆయన ఎదుట సంకీర్తనము చేయసాగిరి. అట్టి కీర్తనమును దర్శించుటకై పార్వతీ సమేతుడైన మహాదేవుడు, బ్రహ్మదేవుడు కూడా అచటికి విచ్చేసిరి. సంకీర్తనము ఆరంభమయ్యను. ప్రహ్లాదుడు అత్యుత్సాహవంతుడగుడిచే కరతాళములను మ్రోగించుచుండెను. ఉద్ధవుడు కంచు వాయిద్యమును తీసుకొనెను. దేవర్షి narada తన వీణను వాయించుచుండెను. స్వర విజ్ఞానమునందు నైపుణ్యము కలిగిన అర్జునుడు రాగమును ఆలపించుచుండెను. ఇంద్రుడు మృదంగమును వాయించసాగెను. సనత్కుమారులు మధ్య మధ్యన జయ జయ ఘోషలు చేయసాగిరి. వీరందరి ముందు వ్యాసనందనుడగు శుకదేవుడు వివిధములగు సరసమైన అంగభంగిములతో భావమును వెల్లడించుచుండెను. వీరందరి నట్టనడుమున మీదు మిక్కిలి తేజస్సు కలిగిన భక్తి జ్ఞాన వైరాగ్యములు నటులతో దీటైన చక్కని నృత్యము చేయుచుండిరి. అలౌకికమైన ఇట్టి కీర్తనమును తిలకించిన శ్రీహరి భగవానుడు అత్యంత ప్రసన్నుడయ్యను. అప్పుడు ఆ ప్రభువు ఇటుల చెప్పసాగెను.
నేను మీ యొక్క కథా కీర్తనముల చేత మిక్కిలి ప్రసన్నుడనైతిని. మీలో ఉప్పొంగుచున్న భక్తి భావము ఇప్పుడు నన్ను మీ వశము చేసుకొనిన్నది. కావున మీరేదైనా వరమును కోరుకొనుడు అనునిట్టి భగవంతుని మాటలను విని అందరును మిగుల సంతసించిరి. ప్రేమలో మునిగి తడిసిపోయిన చిత్తముతో వారు భగవంతునితో చెప్పసాగిరి. హే భగవాన్, ఇక ముందు భవిష్యత్తులో ఈ సప్తాహ కథా కార్యక్రమము ఎక్కడెక్కడ జరుగుచుండునో తాము అక్కడక్కడ తమ పార్షదులతో కూడా తప్పక విచ్చేయవలెనని మా కోరిక. కనుక మా మాటను మన్నించి మా ఈ కోరికను పరిపూర్తి చేయగలరు అని వారందరూ కోరిన వెంటనే భగవంతుడు తథాస్తు అని చెప్పి తక్షణమే అంతర్ధానమయ్యను. అనంతరము narada ఉడు భగవంతుని యొక్క ఆయన పార్షదుల యొక్క చరణములను లక్ష్యముగా చేసుకుని నమస్కరించెను. పిమ్మట శుకదేవులు మున్నగు తాపసులందరికీ కూడా వందనమాచరించెను. కథామృతమును తనివిదీర జుర్రుకొనుచు పానము చేయుట వలన అందరూ మహదానంద భరితులైరి. వారి యొక్క మోహము పూర్తిగా నశించెను. అప్పుడు వారందరూ తమ తమ ప్రదేశములకు తిరిగి వెళ్ళిపోయిరి. ఆ శుభ సమయమున శుకదేవుడు భక్తిని ఆమె పుత్రులతో పాటుగా తన శాస్త్రమునందు నిలిపెను. దీనివలన భాగవతమును సేవించుడు చేత శ్రీహరి vishnu భక్తుల హృదయములయందు చేరి ప్రకాశించును. దారిద్ర్య దుఃఖమనడు జ్వర జ్వాలలచే దగ్ధమగుచున్న వారికి, మాయా పిశాచముచే పీడించబడుచున్న వారికి, సంసార సాగరమునందు పడి మునకలు వేయుచున్న వారికి పూర్తి మేలును కలిగించుటలో శ్రీమద్భాగవత శాస్త్రమును మించిన వేరొక శ్రేయోదాయకముకు సాధనము లేనే లేదు. శౌనకుడు అడిగెను, సూతముని, శుకదేవుడు పరీక్షిన్ మహారాజునకు, గోకర్ణుడు దుంధుకారికి, సనకాది మహర్షులు నారదునకు ఏ ఏ సమయములందు ఈ గ్రంథమును వినిపించిరి అను నా ఈ సందేహమును తొలగించము. సూతుడు పలికెను, శ్రీకృష్ణ భగవానుడు భూలోకమును విడిచి వెళ్ళిన తర్వాత కలియుగమునందలి 30 సంవత్సరముల కంటే కొంచెం ఎక్కువ కాలము గడిచిపోయెను. అప్పుడు భాద్రపద మాసము శుక్లపక్షము నవమీ తిథి నాడు శ్రీ శుకదేవుడు ఈ కథను ప్రారంభించెను. పరీక్షిత్తురాజు కథను వినిన పిమ్మట కలియుగమునందు 200 సంవత్సరములు గడిచెను. అచట ఆషాఢమాసము శుక్లపక్షము నవమి తిథియందు గోకర్ణుడు ఈ కథను వినిపించెను. ఆ తర్వాత కలికాలమునందు మరొక 30 ఏండ్లు గడిచిపోయాను. అప్పుడు కార్తీక మాసము శుక్లపక్షము నవమి తిథి నుండి బ్రహ్మదేవుని కుమారులకు సనకాది మహర్షులు ఈ కథా ప్రవచనమును ప్రారంభించిరి.
పుణ్యశ్లోకులవైన శౌనక maharshi, మీరడిగిన ప్రశ్నలకు నేను సమాధానములనర్చితిని. ఈ కలియుగమునందు bhagavata కథ భవరోగమును నశింపచేయుటకు రామబాణము వంటి ఔషధము అని గ్రహించుము. సత్పురుషులారా, తామెల్లరూ మెండైన ప్రేమాదరములతో ఈ bhagavata కథామృతమును పానము చేయుడు. ఇది శ్రీకృష్ణునకు అత్యంత ప్రియమైనది, సమస్త పాపములను నశింపచేయునది, ముక్తికి ఏకైక కారణమైనది, భక్తిని సమృద్ధమునర్చునదని తెలుసుకొనుడు. దీనిని విడిచి లోకమునందు మిక్కిలి ప్రయోజనమును శుభమును చేకూర్చెడు ఇతర సాధనములను వెదుకుట వలన, పుణ్యక్షేత్రములను సేవించుట వలన ఏమి లభించును? యమధర్మరాజు తన దూత చేతిలో గల పాశమును చూచి అతనిని సావధానపరిచి ఇట్లు చెప్పెను. చూడు నాయనా, భగవత్ కథలయందు నిమగ్నమయ్యుండు మనుష్యులకు నీవు దూరముగా ఉండుము. వారి ఎడల నా యాజమాన్యము చెల్లదు. భగవద్భక్తులు కానట్టి ఇతరులను దండించుటకు మాత్రమే నేను అధికారమును కలిగి ఉందునని నీవు గమనించుము అని చెవినిల్లు కట్టుకుని తన దూతకు చెప్పును. సారహీనమైన ఈ ప్రపంచమునందు విషయరూపమైన విషమునందు ఆసక్తి గల బుద్ధితో తల్లడిల్లుచున్న ప్రజలారా, మీరు మీ క్షేమము కొరకు అరక్షణమైనా సరే ఈ సుఖ కథారూపమైన సాటిలేని అనుపమానముగు అమృతమును ఆస్వాదించుడు. నాయనలారా, నిందింపబడు కథలతో కూడిన చెడు మార్గమునందు వ్యర్థముగా ఏల తిరుగాడుచుందురు? ఈ కథ మీ చెవులలో ప్రవేశించినంతనే ముక్తి లభించును. ఈ మాటకు పరీక్షిత్తు ప్రత్యక్ష సాక్షి. శ్రీ శుకదేవుడు ప్రేమరస ప్రవాహమున ఓలలాడుచు ఈ కథను చెప్పెను. ఇట్టి రస ప్రవాహమున మునకలు వేయు గొంతు కలవాడు నేరుగా వైకుంఠమును చేరుకొనుటకు పాత్రుడగును. శౌనక, నేను అనేక శాస్త్రములను పరిశీలించి మీకు ఈ గోప్యాతి గోప్యమైన రహస్యమును వెల్లడించి తిని. ఇది సమస్త శాస్త్రముల సిద్ధాంతముల యొక్క సారము. ఈ జగత్తునందు శుకశాస్త్రమున కంటే ఏ కొంచెము పవిత్రమైనదంటూ వేరేదీనూ లేదు. కనుక మీరందరూ పరమానందమును పొందుటకు సాధనముకు ఈ bhagavata ద్వాదశ స్కందముల రసమును ఆస్వాదింపుడు. నియమపూర్వకముగా ఈ కథను అత్యంతమగు భక్తి భావముతో శ్రవణము చేయువారు పరిశుద్ధమైన అంతఃకరణము కలిగిన భగవద్భక్తులు ఎదుట దీనిని వినిపించువారు ఈ ఇరువురును విధి విధానమును పూర్తిగా అమలుపరచుట వలన దీని యొక్క యథార్థ ఫలమును పొందెదరు. అట్టి వారికి మజ్జగములందు అసాధ్యమైనదేదియూ ఉండదు. శ్రీ veda vyasa maharshi రచించిన శ్రీ పద్మపురాణం యొక్క ఉత్తరఖండమునందలి శ్రీమద్భాగవత మహాత్మ్యమునందు 6వ అధ్యాయము సంపూర్ణము.